Hi, hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో పల్లెటూరి వారి బలమైన ఆహారం జొన్న సంగటిని ఈజీగా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ కొన్ని జొన్నలు తీసుకున్నానండి. జొన్నలు ఎంత బలమైన ఆహారమో అందరికీ తెలిసిన విషయమే. నేను 1.5 కప్పుమైన జొన్నలను తీసుకుని ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టేశాను. సంగటికి కాబట్టి ఇవి ముందుగానే నానబెట్టుకోవాలండి. అప్పటికప్పుడు మనం సంగటి చేసుకోలేము. ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టిన తర్వాత ఒక రోట్లో ఈ జొన్నల్ని దంచుకోవాలండి. పూర్వకాలంలో అయితే రోట్లో ఎక్కువగా దంచేవాళ్ళు, ప్రస్తుత కాలంలో అందరూ మిక్సీకి వేసుకుంటూ ఉన్నారు. నేనైతే రోట్లోనే దంచుతున్నానండి. రోట్లో అయితే కచ్చాపచ్చాగా దంచుకోవచ్చు అనమాట. వాటర్ ఏమీ లేకుండా జొన్నలను మాత్రమే రోట్లో వేసేసుకొని చక్కగా కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. టైం ఎక్కువగానే పడుతుంది. అంత ఈజీగా ఇవి ఏమీ మెదగవు. కాస్త బలంగా దంచి మెదిగించుకోవాలి. అలా చేయలేని వాళ్ళు, రోలు లేని వాళ్ళు మిక్సీకి వేసుకొని కాస్త కోర్సుగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే రోట్లో దంచుతున్నానండి. మా అమ్మమ్మ మా చిన్నతనంలో జొన్న సంగటి బాగా ఎక్కువగా చేసేదండి. ఇప్పటిలాగా కాదు, కప్పు 2 కప్పులు కాదండి. అప్పుడు పడి 2 పళ్ళు సేర్లు ఉంటాయి కదా, అలా సేరు 2 సేర్లు నానబెట్టి దంచి జొన్న సంగటి చేసేవాళ్ళండి. ఈ జొన్నలు దంచుకునేలాగా స్టవ్ పైన ఒక గిన్నె కానీ కుండ కానీ ఏదైనా మనం సంగటి వండుకోవటానికి సరిపడే గిన్నెను పెట్టేసి అందులో మనం ఎన్ని జొన్నలు తీసుకుంటున్నామో దానికి 4 ఇంతలు వాటర్ వేసుకోవాలి. 1 కప్పు జొన్నలు అనుకోండి, 4 కప్పుల వాటర్ అనమాట. నేను 1.5 కప్పు జొన్నలు తీసుకున్నాను. 6 కప్పులమైన వాటర్ని వేసి కొద్దిగా సాల్ట్ని వేసేసి వాటర్ని అంతా మరిగించుకోవాలి. ఈ వాటర్ మరిగేలోగా నేను జొన్నల్ని గబగబా దంచేస్తున్నానండి. 1.5 కప్పు మైననే కాబట్టి తొందరగా మెదిగిపోతుంది. ఎక్కువగా అయితే కనుక కాస్త టైం ఎక్కువగా పడుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కోర్సుగా దంచుకోవాలి, కచాపచాగా అన్నమాట. మరీ మెత్తగా పేస్ట్ లాగా పౌడర్ లాగా కాకుండా ఇలా కచాపచాగా దంచుకోవాలి. మిక్సీకైనా కూడా కచాపచాగా వేసుకోండి. కొద్దిసేపటి తర్వాత స్టవ్ పైన వాటర్ అనేవి ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు దంచి పెట్టి ఉంచుకున్న జొన్నల్ని ఇందులో వేసేసుకొని తెడ్డుకట్టెతో బాగా కలియదిప్పుకోవాలండి. సంగటి గెలుక్కునే తెడ్డుకట్టె ఉంటుంది కదా, దాంతో కలియదిప్పుకోవాలి. ఉండలు అనేవి ఏమీ లేకుండా చక్కగా కలియదిప్పుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలియదిప్పుకున్నామంటే ఉండలు అనేవి ఏమీ కావు. ఇలా కలియదిప్పుకుంటూ ఉండంగానే సంగటి అనేది గట్టిపడిపోతుందండి. బాగా గట్టిపడిపోవాలన్నమాట. మనం తీసుకున్న క్వాంటిటీకి వేసిన వాటర్కి రెండింటికి కరెక్ట్గా సంగటి అనేది పర్ఫెక్ట్ వేలో అవుతుందండి. కొద్దిసేపటి తర్వాత సంగటి చూడండి, జొన్న సంగటి ఈ విధంగా అయింది. దీన్ని మనం ప్లేట్లో వేసుకొని ముద్దల్లాగా చేసుకోవచ్చు. చాలా బలమైన ఆహారం అండి జొన్న సంగటి. రాగి సంగటి, జొన్న సంగటి ఇవి పల్లెల్లో వాళ్ళు ఎక్కువగా తింటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి బలం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పొలం పనులు కూడా బాగా ఎక్కువగా చేస్తూ ఉంటారు.
జొన్న సంగటిని ఇలా ప్లేట్లో వేసుకొని ముద్దల్లాగా వేసేసుకోవాలండి. నేను జొన్న సంగటిలోకి కాంబినేషన్గా కోడిగుడ్డు టమాటా కాంబినేషన్తో గుడ్డు పురుటు చేశానన్నమాట. టమాటాలని వేయించేసి అందులో గుడ్లు పగలగొట్టి వేసి గుడ్డు పురుటు పులుసుని చేశాను. చాలా బాగా కుదిరిందండి కాంబినేషను. నాన్ వెజ్లో కానీ, ఎర్ర కారం కానీ, పొడిలో కానీ, ఏదైనా పులుసు కూరల్లో కానీ జొన్న సంగటి చక్కగా సరిపోతుంది. మంచి బలవర్ధకమైన ఆహారం అని చెప్పచ్చు. రాగి సంగటిని ఏంటంటే షుగర్ పేషెంట్స్ ఎక్కువగా తింటూ ఉంటారు. బలం ఎక్కువగా, స్ట్రెంగ్త్ ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు జొన్న సంగటిని ప్రిఫర్ చేయొచ్చండి. మా పిల్లలకి పెద్దగా జొన్న సంగటి అనేది అలవాట్లేదు. కొత్తగా అలవాటు చేద్దామని చెప్పేసి అప్పుడప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మరి మీకు పల్లెటూరి వారి బలమైన ఆహారం జొన్న సంగటి ప్రిపరేషన్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please support my channel. Thanks for watching this video.